అందితే జుట్టు, అందకపోతే కాలు. ఈ సామెత కరెక్ట్గా ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో కొనసాగుతున్న దువ్వాడ మాధురికి చెందుతుంది అంటూ తనూజ అంటుంది లైవ్లో. ఇక అసలు విషయానికి వచ్చేస్తే తనూజ ఫుడ్ మానిటర్గా ఉన్న సంగతి తెలిసిందే. ఈ కిందులో భాగంగా దువ్వాడ మాధురి నిన్న ఆల్రెడీ తనూజ ఆకలేస్తుందంటే ఎక్స్ట్రాగా రెండు చపాతీలతో పాటు ఒక చపాతీ ఇచ్చింది. అయితే అది సరిపోక ఇంకొంచెం పిండి కలుపుకుంటానంటూ మాధురి తనూజని అడిగితే కుదరదు, నో అంటూ చెప్పేసింది. అయితే అప్పటి నుంచి తనూజ మీద గ్రజ్ పెంచుకొని తనూజాని ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉంది. అయితే ఈ రోజు తనూజ మీద కోపం పడి ఫుడ్ పొద్దున్నుంచి సాయంత్రం వరకు తెలియదు. అయితే తనూజ ఎల్లి చెప్తే ఖచ్చితంగా తినదు, బెట్టు చేస్తుందని మొత్తానికి ఇమాన్యుయల్ చేత పంపించి ఆల్రెడీ ఇమాన్యుయల్తో తినిపించింది తనూజ. అయితే ఈ విషయం దువ్వాడ మాధురికి అప్పుడు తెలీదు. సో మొత్తానికి దువ్వాడ మాధురికి ఇమాన్యుయల్ చెప్పిన తర్వాత తనూజ దగ్గరికి నేరుగా వచ్చి తనూజ బయట కూర్చుంటే వెనకాల సోఫాలో కూర్చొని కౌగులించుకొని I'm really so sorry రా, నీ విషయంలో నేను చాలా తప్పు చేశాను తనూజ, నన్ను క్షమించు అంటూ తనూజాన్ని వేడుకుంటుంది హట్ చేసుకొని. అయితే దీంతో తనూజ నవ్వుతూ ఆవిడ ఎంత టార్చర్ చేసినా అనేది పట్టించుకోకుండా సర్లేమ్మా వదిలేసే, లివ్ it, నువ్వు కాకపోతే నా మీద ఎవరు కోపం పడతారంటూ చాలా పెద్ద మనసుతో తనని క్షమించిందనే చెప్పాలి తనూజ. ఈలోగా అక్కడికి ఇమాన్యుయల్ వచ్చి మీరే మీరు రేషన్ మేనేజర్ తనూజ పెట్టమంది మీరే, మళ్ళీ మీకు మీరే గొడవలాడుకుంటున్నారు, మళ్ళీ మీకు మీరే కలిసిపోతున్నారు, అసలు ఈ బిగ్ బాస్ హౌస్ లో ఏం జరుగుతుంది అంటూ ఇమాన్యుయల్ అడిగితే షో జరుగుతుంది అంటూ కామెడీ చేస్తుంది తనూజ. ఈ కిందులో భాగంగా కిందులో భాగంగానే ఇమాన్యుయల్ అన్నాడు, మరి మీకు తనూజ అంత ఇష్టమైనప్పుడు ఎందుకు ఈ వారం అంతా ఆమెతో గొడవలాడుతున్నారు అంటే, యాక్చువల్లీ నేను నిజం చెప్పాలంటే ఇమాన్యుయల్ ఈ వారం నేను వెళ్ళిపోతానని నాకు తెలుసు. సో తనూజ నాతో ఎంత క్లోజ్గా ఉందో మీ అందరికీ తెలుసు. కానీ బర్నీ గారు వచ్చిన త్రీ డేస్ నుంచి కూడా తనూజ నాతో కూర్చోవడం కానీ నాతో భోంచేయడం కానీ అన్నీ మానేసింది. దాంతో నేను మనసుకి తీసుకోలేకపోయాను. ఒక్కసారి ఎవరైనా సరే నా అనుకుంటే నేను వాళ్ళని చాలా కేరింగ్గా చూసుకుంటాను. కానీ తనూజ నుంచి కూడా నాకు అంతే ప్రేమ వచ్చింది. ఒక్కసారిగా అది ఎందుకో దూరం అనిపించిందబ్బా, అందుకే నాకు ఏదైనా సరే ఆమెతో గొడవ పెట్టుకోవాలనిపించేసింది. తనూజ I'm really sorry రా, నేను ఇంకా వన్ ఇంకా జస్ట్ త్రీ డేస్ మాత్రమే ఉంటాను, సో ఈ త్రీ డేస్ కూడా నువ్వు నాతో హ్యాపీగా ఉండు అంటే తనూజ అంది, మీరు నన్ను తిట్టినా సరే, మీరు నన్ను ఎంత రెచ్చగొట్టినా సరే నేను ఎప్పుడూ రెచ్చిపోను. ఒకవేళ రెచ్చిపోయినా సరే అది అక్కడితో వదిలేస్తాను తప్ప ఒకళ్ళ మీద కక్షలు పెంచుకునే అంత ఏం చేసామని మనం, ఇది జస్ట్ గేమ్ షో అంతే, ఇంకేం లేదు అంటూ తనూజ అయితే చాలా బాగా మాట్లాడింది దువ్వాడ మాధురితో. ఇది కదా అసలైంది, శత్రువును కూడా మిత్రునిగా చేసుకుంటేనే కదా అవతల వ్యక్తి ఎలాంటోదే అని అనేది తెలిసేది. ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో తనూజాని హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ ఎంత టార్గెట్ చేసినా సరే మళ్ళీ వాళ్ళ నోటంతే సారీ చెప్పించుకుంటది. దట్ ఈజ్ తనూజ. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.